Hi everyone, welcome to news latest updates. వాలంటీర్ల విషయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కొత్త నిర్ణయాలు అయితే ప్రకటిస్తోంది. దీనికి సంబంధించి వివరాలు మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ముఖ్యంగా ప్రభుత్వం తాజా నిర్ణయం తీసుకుంది వాలంటీర్ల విషయంలో. ఇక వాలంటీర్ల సేవల్లో మార్పు అలాగే కాలపరిమితి గురించిన అప్డేట్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వాలంటీర్ల సేవల్లో మార్పు, కాలపరిమితి ప్రభుత్వ తాజా నిర్ణయం ఏంటని చూసినట్లయితే ఏపీలో వాలంటీర్ల కొనసాగింపుపై చర్చ కొనసాగుతోంది. కొత్త ప్రభుత్వం వాలంటీర్లను పక్కన పెట్టి సచివాలయ సిబ్బందితో పెన్షన్లు పంపిణీ చేసింది. ఇక వాలంటీర్ల సేవల కొనసాగింపుపైన సందిగ్ధత కొనసాగుతోంది. వాలంటీర్ల సేవలను ఏ విధంగా వినియోగించుకోవాలనే దానిపై కసరత్తు మొదలైంది. వాలంటీర్ల కొనసాగింపుపై సానుకూలత ఉన్నా వారి పనితీరులో అనేక మార్పులు తేవాలన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. కొత్త ప్రతిపాదనలు తెర మీదకు వస్తున్నాయి. వైసీపీ ప్రభుత్వ హయాంలో వాలంటీర్ల సేవలు మొదలయ్యాయి. ఇక ప్రభుత్వ పథకాల అమల్లో వాలంటీర్లు కీలకంగా వ్యవహరించారు. ఎన్నికల సమయంలో వాలంటీర్ల సేవలపై వివాదమైతే మొదలైంది. ఇక వాలంటీర్ల గురించి రాజకీయంగా పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. ఎన్నికల సంఘం పెన్షన్ల పంపిణీ నుంచి వాలంటీర్లను తప్పించారు. ఆ తర్వాత తాము అధికారంలోకి వస్తే వాలంటీర్లను కొనసాగించడంతో పాటుగా పదివేల రూపాయల గౌరవ వేతనం ఇస్తామని చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు. ఇక ఇప్పుడు తొలి నెల పెన్షన్ల పంపిణీలోనూ వాలంటీర్లనైతే తప్పించారు. దీంతో వాలంటీర్ల సేవల కొనసాగింపు పైన ప్రభుత్వ నిర్ణయం ఏంటనేది కీలకంగా మారుతోంది. కొత్త ప్రతిపాదనలు చూసినట్లయితే ముఖ్యంగా ఈ సమయంలో ప్రభుత్వ కీలక ప్రతిపాదనలు తెర మీదకు తెస్తోంది. వాలంటీర్ల ఉద్యోగాన్ని నిర్దిష్ట కాలానికి పరిమితం చేయాలనే ఆలోచనలో ఉందని సమాచారం. వాలంటీర్ల కొనసాగింపుపై సానుకూలత ఉన్నా వారి పనితీరులో అనేక మార్పులు తేవాలన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. మూడేళ్లకు మించి వాలంటీర్లను కొనసాగించరాదని, అలాగే ప్రతి మూడేళ్లకు క్రొత్త వారిని నియమించాలని ప్రతిపాదన వచ్చింది. ఈ కాలంలోనే ఏదో ఒక వృత్తిపరమైన శిక్షణ ఇచ్చి ఇతర ఉద్యోగాలు సంపాదించుకునే మార్గం చూపించాలని ప్రతిపాదన పైన పరిశీలన అయితే జరుగుతోంది ప్రస్తుతం. ఇక వాలంటీర్ల వ్యవస్థలో తీసుకురానున్న మార్పు చేర్పులపై ప్రజల నుంచి వచ్చే సలహాలు, సూచనలు పరిశీలించి తుది నిర్ణయానికి రావాలని యోచిస్తున్నట్లుగా సమాచారం. ఇక వాలంటీర్ల పేరు మార్పు ఈ విధి విధానం ద్వారా ఏ విధంగా అయితే కొనసాగించబోతున్నారనే పూర్తి సమాచారాన్ని మనం తెలుసుకుందాం. ముఖ్యంగా వాలంటీర్ల పేరు మార్చి వారికి గాను ఇక గ్రామ సేవక్, వార్డ్ సేవక్గా మార్చాలనే అంశంపైన తుది నిర్ణయం అయితే తీసుకోనున్నారు. ఇకపై వారిని స్థానిక సంస్థల పరిధిలోకి తీసుకువచ్చి ఆ పనులు అప్పగించాలని భావిస్తున్నారు. పథకాల క్రింద లబ్ధిదారులకు చేసే డబ్బు పంపిణీతో వాలంటీర్లకు సంబంధం లేకుండా చేయాలనే ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తోంది. అలాగే వాలంటీర్ల వేతనం కూడా పదివేలకు గాను పెంచుతామని టీడీపీ ఇచ్చిన హామీ మేరకు ఈ ప్రకారం వీరికి వేతనం పెంచే ప్రతిపాదన అయితే పరిశీలనలో ఉంది. అలాగే ప్రస్తుతం యాభై ఇళ్లకు గాను ఒక volunteer ఉండగా ఇకపై ప్రతి వంద ఇళ్లకు గాను ఈ వంద ఇళ్ల బాధ్యతలు ఒకరికి అప్పగించే అవకాశం కనిపిస్తుంది. త్వరలోనే ఇక ప్రభుత్వం వాలంటీర్ల సేవలపైన విధి విధానాలు అధికారికంగా అయితే ఖరారు చేయబోతోంది. చూసారు కదా, ఏదైతే వాలంటీర్లకి సంబంధించి ఇక వాలంటీర్ల పేరును మార్చి వారికి గాను ఇక గ్రామ సేవక్, వార్డు సేవకగా మార్చాలనే అంశం అయితే ఇక తుది తుది నిర్ణయంగా తీసుకోబోతున్నారు. ఇకపై వారిని స్థానిక సంస్థల పరిధిలోనికి తీసుకువచ్చి ఆ పనులనైతే అప్పగించాలని కూడా భావిస్తుంది గవర్నమెంట్. అంతేకాకుండా ఇక పథకాల క్రింద లబ్ధిదారులకు ఇచ్చేసే డబ్బు పంపిణీలలో వాలంటీర్లను అయితే తొలగించే అంశంపై అయితే తీవ్రంగా కసరత్తు అయితే చేస్తుంది. అంతేకాకుండా ఇక ప్రస్తుతం వీరికి గాను ఇచ్చిన యాభై ఇళ్లకి సంబంధించిన పనులకు సంబంధించి ఇకపై వంద ఇళ్లకు సంబంధించిన అప్డేట్ల భాగంగా వీరినైతే ఇక వంద ఇళ్ల బాధ్యతలను కూడా ఒకరికి అప్పగించే అవకాశాన్ని అయితే ఇచ్చేలాగా అయితే కసరత్తు అయితే చేస్తున్నట్లుగా మనకి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఈ విధంగా ఉంది. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ గవర్నమెంట్కి సంబంధించిన అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే వెంటనే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏదైతే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే మాత్రం వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి మీ మొబైల్లో అప్డేట్ అవుతాయి కాబట్టి తప్పకుండా ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. అంతేకాకుండా మీరు గ్రామ వా volunteer కి సంబంధించిన వారైతే కనుక ఏ ప్రాంతానికి చెందినవారు అనేది కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఎందుకంటే ఎప్పటికప్పుడు వాలంటీర్స్కి సంబంధించిన అప్డేట్స్ కూడా మన ఛానల్ అయితే పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. Okay, thank you for watching.